అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా చాలా నియోజకవర్గాల విషయంలో రెండు పార్టీలకు ఒక సఖ్యత కుదరడం లేదు. చాలా నియోజకవర్గాల్లో ఈ పరిస్థితి ఉంది. 10కి పైగా నియోజకవర్గాల్లో రెండు పార్టీలు కూడా ఈ సీటు మాకు కావాలంటే మాకు కావాలని పట్టుబడుతున్నాయి. సో ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఇప్పుడిప్పుడే ఒక క్లారిటీ వచ్చినట్టు కనిపిస్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఆల్రెడీ విజయవాడ పశ్చిమ జనసేనకే కేటాయించారు. అలాగే విజయవాడ పార్లమెంట్ పరిధిలో మరో సీటు కూడా జనసేన పార్టీ ఆశిస్తోంది. మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో జనసేన పార్టీ 2 సీట్లు ఆశిస్తున్నప్పటికీ ప్రస్తుతానికైతే అవనిగడ్డ సీటు కన్ఫర్మ్ చేశారు జనసేన పార్టీకి. యాక్చువల్లీ పెడన సీటు అనుకున్నారు, పెడన జనసేన పార్టీకి ఇస్తారు మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో అని అనుకున్నాం. కానీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ 3 సర్వే చేస్తే అవనిగడ్డే బెటర్ జనసేన పార్టీకి అనే రిపోర్ట్ వచ్చిందని. సో అక్కడ కూడా ఓట్ బ్యాంకు లీడర్షిప్ స్ట్రాంగ్గా ఉండడం, మొన్న మీటింగ్ కూడా సక్సెస్ అవ్వడం, సో ఇదంతా చూసి ఈ మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో జనసేన పార్టీ పోటీ చేయబోయే సీటు అవనిగడ్డ అనేది ఫిక్స్ కన్ఫర్మ్ అయింది. మరి ఎవరికి ఇస్తారు? యాక్చువల్లీ ఇక్కడ టీడీపీ నుంచి మండలి బుద్ధప్రసాద్ గారు ఉన్నారు. జనసేన పార్టీ నుంచి కూడా కొంతమంది లీడర్స్ ఉన్నారు, వికుర్తి సీను గారు ఇంకొంతమంది ఉన్నారు. సో అవనిగడ్డ constituency విషయానికి వస్తే 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున మండలి బుద్ధప్రసాద్ గారు పోటీ చేసి 20,725 తేడాతో ఓడిపోయారు. వైసీపీ నుంచి సింహాద్రి రమేష్ గారు 20,000కు పైగా మెజార్టీతో గెలిచారు. ఇక్కడ జనసేన పార్టీకి ముత్తంశెట్టి కృష్ణారావు గారు పోటీ చేశారు. అవంతి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు, ఆయనకి ఈయన సోదరుడు అవుతారులే. నోవా కాలేజెస్, ముత్తంశెట్టి కృష్ణారావు గారు అంటే నోవా కాలేజెస్ అనమాట. ఇంతకుముందు ప్రజారాజ్యంలో కూడా ఉన్నారు ఈయన. సో ముత్తంశెట్టి కృష్ణారావు గారికి 28,556 ఓట్లు వచ్చాయి. అయితే ఆ తర్వాత ఈ నియోజకవర్గంలో పరిస్థితులు మారాయి. జనసేన పార్టీ బలపడింది, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగింది, టీడీపీ కొంత సైలెంట్ అయింది, ఇలా రకరకాల రాజకీయ పరిణామాలు మారాయి. ఇక్కడ యూత్ ఓట్ బ్యాంక్ ఎక్కువ. ఇక్కడ మీకు తెలిసే ఉంటుంది, DSC coaching, competitive exams coaching ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ యూత్ ఓట్ బ్యాంక్ ఎక్కువ. అలాగే కాపు సామాజిక వర్గ ఓట్లు కూడా ఎక్కువ, రాజకీయ చైతన్యం ఎక్కువ. సో ఈ నియోజకవర్గంలో గతంతో పోలిస్తే ఇప్పుడు జనసేన పార్టీకి అనుకూల పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జనసేన పోటీలోకి దిగుతోంది. టీడీపీ కూడా ఆల్మోస్ట్ కాంప్రమైజ్ జనసేనకి ఇవ్వడానికి ఇక్కడ టీడీపీ క్యాడర్ కూడా జనసేన పార్టీకి రెడీ చేయడానికి సిద్ధంగానే ఉన్నారు. అదే మచిలీపట్నం కానీ పెడన కానీ జనసేనకి ఇచ్చుంటే టీడీపీ వాళ్ళు రివర్స్ అయ్యేవాళ్ళేమో, చేసేవాళ్ళు కాదేమో. కానీ అవనిగడ్డ ఇవ్వడం కరెక్టే అని టీడీపీ వాళ్ళు కూడా భావిస్తున్నారన్నమాట. అయితే క్యాండిడేట్ ఎంపికే తేలాలి. సో గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన కృష్ణారావు గారికి ఇచ్చే ఛాన్స్ లేదు, కానీ ఆయన లేరు, కానీ అంత యాక్టివ్గా లేరు. సో వికృతి శ్రీను గారి పేరు అయితే బాగా వినిపిస్తోందన్నమాట. సో ఈ నియోజకవర్గంలో మొత్తం 4 మండలాలు, ఎన్ని మండలాలు, ఒక్క నిమిషం, 6 మండలాలు ఉన్నాయి. అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, చల్లపల్లి, మోపిదేవి, ఘంటసాల. ఆల్మోస్ట్ 2 మండలాల్లో అయితే జనసేన పార్టీకి మెజారిటీ. 2 మండలాల్లో జనసేన పార్టీకి బాగానే ఉంది పరిస్థితి. అయితే మిగిలిన చోట టీడీపీ మోపిదేవి అండ్ అవనిగడ్డ ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ, వైసీపీ హోరాహోరీగా ఉంటాయి. యాక్చువల్లీ గతంలో టీడీపీ క్యాడర్ బలంగానే ఉండేది ఇక్కడ. ఈ 2 మండలాల్లో కూడా టీడీపీ క్యాడర్ పూర్తిగా జనసేనకు పనిచేస్తే, ప్రభుత్వ వ్యతిరేకతను సమర్థవంతంగా వాడుకుంటే, క్యాండిడేట్ సెలక్షను, పోల్ మేనేజ్మెంటు, ప్రచారం అంతా జాగ్రత్త చేసుకుంటే ఈ నియోజకవర్గం బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ వైసీపీ క్యాండిడేట్ కూడా స్ట్రాంగ్, సింహాద్రి ఫ్యామిలీ. వాళ్ళు మచిలీపట్నం ఎంపీగా కూడా ఇదే ఫ్యామిలీ నుంచి పోటీ చేస్తున్నారు. సో అవనిగడ్డ ఎమ్మెల్యేగా కూడా ఆయన సింహాద్రి రమేష్ గారే పోటీ చేస్తున్నారు. కాబట్టి అంత ఈజీ అయితే కాదు, హోరాహోరీగానే పోరు జరుగుద్ది. Thank you.